మాజీ మంత్రి సూర్యాపేట ఎమ్మెల్యే జగదీష్ రెడ్డిపై బీజేవైఎం రాష్ట్ర నాయకులు సంకినేని వరుణ్ మండిపడ్డారు. జగదీష్ రెడ్డి చిల్లర గాళ్లను తమ ఇంటిపై దాడికి పంపించారని మండిపడ్డారు. నాగారం హైదరాబాద్లోని జగదీష్ రెడ్డి ఇల్లులను ముట్టడిస్తామని, 16,000 మందికి ఆ భూములు పంచిపెడతామని హెచ్చరించారు. డబుల్ బెడ్రూమ్ ఇళ్లలో అవకతవకలు జరిగాయని నిలదీసినందుకు దాడులు చేయిస్తున్న జగదీష్ రెడ్డికి గుణపాఠం చెప్తామన్నారు. బరాబర్ తప్పులను, అవినీతిని ప్రశ్నిస్తా అన్నారు. సూర్యాపేట నియోజకవర్గ కేంద్రంలో పార్టీ కార్యాలయంలో బీజేపీ రాష్ట్ర నాయకులు సంకినేని వరుణ్ రావు జిల్లా నాయకులతో కలిసి మీడియా సమావేశం నిర్వహించారు. జగదీశ్వర్ రెడ్డి మంత్రిగా ఉన్నప్పుడే పెట్టిన కేసులకు భయపడేది లేదు అని, ఇప్పుడెందుకు భయపడతామని అన్నారు. డబుల్ బెడ్రూమ్ల పేరుతో జగదీశ్వర్ రెడ్డి పేద ప్రజలను మోసం చేశారని మండిపడ్డారు. సూర్యాపేటలోని 385 ఇండ్లు పూర్తయితే 804 డ్రా ఎలా తీశారని అన్నారు. ఎన్నికల ముందు లబ్ధి పొందేందుకు మాజీ మంత్రి జగదీశ్వర్ రెడ్డి ప్రోత్సాహంతో అప్పటి కలెక్టర్ వెంకట్రావు అక్రమంగా డబుల్ బెడ్రూమ్ల డ్రా తీశారని అన్నారు. 8 నెలలు గడుస్తున్న డబుల్ బెడ్రూమ్ ఇండ్లు అలాట్మెంట్ ఎందుకు చేయలేదని మండిపడ్డారు. ఈ కార్యక్రమంలో మైనార్టీ మోర్చా రాష్ట్ర కార్యదర్శి ఎండి అబీద్, జిల్లా ఉపాధ్యక్షులు చల్లమల్ల నరసింహ, పట్టణ ప్రధాన కార్యదర్శులు ఆరూరి శివ, తొనకనూరి సంతోష్ కుమార్, జిల్లా నాయకులు నూకల శైలేందర్, మంగ్తా నాయక్, బత్తుల బాబు, మీరు సికిందర్, కొరడి లింగయ్య, మైనార్టీ మోర్చా పట్టణ అధ్యక్షులు షేక్ సలీం పాషా, యువ మోర్చా జిల్లా నాయకులు బొమ్మర నరేష్, భోగం సాయి తదితరులు పాల్గొన్నారు.
1, 2, 3, 4 అని సీరియల్ నెంబర్ ఇస్తారు. ప్రతి ఇంటికి కూడా సీరియల్ నెంబర్ ఉండాలి, ప్రతి ఇంటికి కూడా ఒక ఇంటి నెంబర్ ఉండాలి. వీళ్ళు ఏదైతే ఇండ్లకు డ్రా తీసిన దాంట్లో ఒకదానికన్నా 804కి ఒక్కరికైనా ఇంటి నెంబర్ ఇచ్చిండ్రా? ఇస్తే వాళ్ళ పట్టా జెన్యున్ అవుతుంది. అక్కడ వాళ్ళని ఆ విధంగా మోసం చేసినోడు ఎవడు? జగదీశ్వర్ రెడ్డి. మోసం చేయడానికి హెల్ప్ చేసినోడు ఎవడు? వెంకట్రావు. దాంట్లో డ్రా తీయకుండా ఉట్టిగా అదే స్టేజ్ పైన, నా దగ్గర చాలా వీడియోస్ ఉన్నాయి, స్టేజ్ పైన సిటీ కేబుల్ అంటే టీఆర్ఎస్ నాయకులు, సిటీ కేబుల్ అంటే టీఆర్ఎస్ నాయకులు, టీఆర్ఎస్ నాయకుల భర్తలు, లేకపోతే టీఆర్ఎస్ కౌన్సిలర్లకు సంబంధించిన వాళ్ళు, అక్కడ ఎవరైతే అప్లై చేసుకున్నారో వాళ్ళతో కూడా గొడవలు పెట్టుకున్న వీడియోలు ఉన్నాయి మన దగ్గర. ఆ రోజు కూడా ఈ వీడియోలు బయటకు వచ్చినాయి. చాలా మంది మహిళలు బయటకు వచ్చి చెప్పారు, డ్రా సరిగ్గా తీయట్లేరు, ఇల్లున్న వాళ్ళకి ఇల్లు వస్తున్నారు, లేకపోతే ఇల్లున్న వాళ్ళకి వాళ్ళు నెంబర్ కూడా, మీరు అందరూ కూడా వైన్ షాప్ డ్రా చూసి ఉంటారు. ఎట్లుంటది వైన్ షాప్ డ్రా చేస్తే? క్లియర్ గా నెంబర్లు అందరికీ చూపెట్టి ఇవి నెంబర్లు in so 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 and so మీరు అప్లికేషన్లు వచ్చినాయి కదా అని డ్రా తీస్తారు. కానీ ఇక్కడ ఎన్నికలు ఉన్నాయి కాబట్టి ఏ దేనికి కూడా నెంబర్ లేకుండా ఎన్నికల కోసం లబ్ధి పొందడానికి ఈ 800 మందిని ఫూల్ చేశాడు జగదీశ్వర్ రెడ్డి. ఇప్పుడు అదే డ్రామాని క్యాన్సిల్ చేస్తున్నారు అని తెలుసుకున్న తర్వాత కొందరు మాట్లాడతారు, ఇల్లు ఎవరు ఇచ్చారు, బీజేపీ పార్టీ ఏమైనా చేసిందా అంటే, గతంలో సూర్యాపేటలో కట్టిన ప్రతి ఇల్లు డబుల్ బెడ్రూమ్ ఇల్లు కేంద్ర ప్రభుత్వం ప్రధాన మంత్రి ఆవాస్ యోజన కింద ఇచ్చిన పైసల్నే డబుల్ బెడ్రూమ్ కి మళ్లించి ఆ ఇల్లు కట్టారు. దానికి సాక్ష్యం జగదీశ్వర్ రెడ్డిని గాని ఏ ప్రభుత్వాధికారి దగ్గరికి కానీ, నేను ఇప్పుడు చెప్తున్నాను కదా, కలెక్టర్ దగ్గరికి కూడా పోయి ప్రధానమంత్రి ఆవాస్ యోజన కింద ఇక్కడ ఎన్ని ఇల్లు కట్టిర్రు అనేది అడిగితే కూడా వాళ్ళు కూడా చెప్తారు. గతంలో ఇచ్చిందే కాదు, ఈ రోజు మళ్ళీ ఇయ్యాలన్నా గానీ కాంగ్రెస్ ప్రభుత్వం కూడా ఇయ్యదు, ఇయ్యలేదు కూడా. దానికి ఉదాహరణ నిన్న ప్రధానమంత్రి గారిని కలిసినప్పుడు రేవంత్ రెడ్డి గారు ఏమని చెప్పినారు? మాకు తెలంగాణకు 25 లక్షలు ఇల్లు ఇవ్వండి అన్నారు. 25 లక్షల ఇల్లు ఒకవేళ నిజంగా కాంగ్రెస్ పార్టీయో లేకపోతే పాత బీఆర్ఎస్ పార్టీయో ఇల్లు ఇచ్చుంటే మరి ఇల్లు ఇవ్వండి అని 25 లక్షలు ఇల్లు ఇవ్వండి అని ఎవరిని అడుగుతున్నారు? కేంద్ర ప్రభుత్వాన్ని, ప్రధానమంత్రి గారిని అడుగుతున్నారు. బీజేపీ పార్టీతోనే ఇవన్నీ కూడా సాధ్యమైతాయి. పేదోని ఇంటి కల, అదే పేదోని ఇంటి కల కోసం ఈ డబుల్ బెడ్రూమ్ డ్రా తీయక ముందు నా పైన 3 కేసులు బనాయించారు. ఏది మంత్రి జగదీశ్వర్ రెడ్డి ఇంటి ముట్టడి చేస్తే ఆ రోజు ఎటుపోయింది? ఈ రోజు వీళ్ళందరూ డబుల్ బెడ్రూమ్ లబ్ధిదారులను మా ఇంటి ముందుకు వచ్చి ధర్నా చేస్తారు కదా. చేసేటోళ్ళల్లో బీఆర్ఎస్ నాయకులే ఉన్నారు. బీఆర్ఎస్ నాయకులు జగదీష్ రెడ్డి గారి చెంచాలు, వాడు జగదీశ్వర్ రెడ్డి గారు, కొందరు వాని కిందున్న చెంచాగాళ్ళు ఏదైతే మాటలు మాట్లాడుతున్నారో, నిన్నటి ల్యాండ్ స్కామ్ 40 కోట్ల ల్యాండ్ స్కామ్ ఏదైతే ఉందో ఆ స్కామ్ ని బయట పడకుండా ఏదైతే కొన్ని సామెతలు ఉంటాయి, ఏది నిజం చెప్పులేసుకునే ముందే అబద్ధం ఊరంతా తిరిగి వస్తుంది అన్నట్టు నిజాన్ని బయటికి తీస్తే వీళ్ళు నిజాన్ని బయటికి రావద్దు, వరుణ్ పైన బట్టగాల్చి మీదేద్దాం, వరుణ్ పైన డబుల్ బెడ్రూమ్ లబ్ధిదారులు ఇందులో చాలా మంది ఉన్నారు, పేదలు నిరుపేదలు అంటే అరే 16,000 మంది పేదలు కాదా? వీళ్ళేనా పేదలు? డబుల్ బెడ్రూమ్ అప్లై చేసుకున్నలే పేదలు కదా. డబుల్ బెడ్రూమ్ అప్లై చేసుకున్న ప్రతి ఒక్కరు కూడా ఇల్లు లేదనే అప్లై చేసుకున్నారు. ఇల్లు లేదని అప్లై చేసుకున్న తర్వాత కూడా అందులో కూడా ఏం చేశారు? బీఆర్ఎస్ లో తిరిగినోనికే డబుల్ బెడ్రూమ్, బీఆర్ఎస్ లో తిరిగినోనికే ఆ ఇంటి పట్టాలు, బీఆర్ఎస్ లో తిరిగినోనికే దళిత బంధు, బీఆర్ఎస్ లో తిరిగినోనికే బీసీ బంధు, బీఆర్ఎస్ లో తిరిగినోనికే ఇంకేదన్నా బంధు. ఇవన్నీ కూడా ఎలక్షన్ కోసం తీసుకొచ్చిన బంధులన్నీ కూడా ఏం చేసినారు? ఎలక్షన్ల తప్పుడు పత్రాలు ఇచ్చి మళ్ళీ అప్పుడే బంద్ చేసినారు. అదే విధంగా చూసుకుంటే ఆ రోజు కలెక్టరేట్ లో ఏదైతే డ్రా తీసినారో ఇదే లబ్ధిదారులు చెప్తున్నారు కదా, ప్రతి డ్రా సిస్టమ్ కి వీడియో రికార్డింగ్ ఉంటుంది. వీడియో రికార్డింగ్ కలెక్టర్ దగ్గర ఉందా? మున్సిపల్ కమిషనర్ ఎట్లా తీస్తున్నాడు డ్రా? మున్సిపల్ కమిషనర్ తీసిన డ్రా చెల్లనే చెల్లదు. అట్లా చెల్లకుండా ఉండేటట్టు ఉండడం కోసమే ఇదే జగదీశ్వర్ రెడ్డి ఆ పి రామాంజులు రెడ్డి అనే మున్సిపల్ కమిషనర్ తో తీపిచ్చిండు. ఎందుకు అంటే ఫ్యూచర్ లో ఇట్లాంటి ప్రాబ్లం ఎవరో ఒకరు క్వశ్చన్ చేయాలి, క్వశ్చన్ చేస్తే క్యాన్సిల్ కావాలి, క్యాన్సిల్ అయితే అవతల పార్టీ పైనే వేయాలి. అయితే 315 ఇండ్లు, 375 ఇండ్లు ఏదైతే ఉన్నాయో కలెక్టర్ సమక్షంలో డ్రా తీసిండ్రు. ఎప్పుడు? కలెక్టర్ ఉన్న 5 నిమిషాలు డ్రా తీసిండ్రు. కలెక్టర్ పోయిండు, స్టేజ్ పైకి ఎంతమంది ఎక్కాలో అంతమందికి ఎక్కింది.